హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ఈ వీడియో వచ్చేసి ముంబై పార్ట్ 2 వీడియో అనమాట. ఇంతకుముందు ముంబై టూర్ ఒక వీడియో చేశాను కదా, సో అది పార్ట్ 2 అన్నమాట. ఆ వీడియో చూడకపోతే మీరు చూసేయండి. ముంబైలో చూడవలసిన ప్లేసెస్లో గిర్గావ్ చౌపాటి కూడా ఒకటి. ఈ ప్లేస్ ఈవినింగ్ అయితే మనకి అంత సందడి సందడిగా ఉంటుంది అనమాట. చాలామంది వస్తుంటారు. లెఫ్ట్లో కనిపిస్తుంది శ్రీ బబుల్నాథ్ మందిర్. ముంబై ఫేమస్ టెంపుల్స్లో ఈ టెంపుల్ కూడా ఒకటి, లార్డ్ శివ టెంపుల్. అండ్ ఫైనల్గా అయితే మనము ఆల్టా మౌంట్ రోడ్కి అయితే వచ్చేసాము. సో ఈ ఏరియా వచ్చేసి బిలియనీర్ రోగా పిలుస్తారు. ఇక్కడ అంతా కూడా రిచ్ పీపుల్ ఉంటారు అనమాట, చాలా ధనవంతులు. లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు మనకి యాంటీలియా, రైట్ సైడ్లో అయితే మనకి లోధా టవర్ ఉంది. ఆల్టా మౌంట్ రోడ్ అనమాట ఏరియా. కంబాలా హిల్స్లోకి వస్తుంది, ముంబైలోని కంబాలా హిల్స్. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఏందబ్బా చేయండి జరా. సో ఇదంతా కూడా అంబానీ గారి సెక్యూరిటీ అనమాట. నేను అంబానీ హౌస్ మీద ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి హాజీ అలీ దర్గా. చూడండి మీరు, చాలా బాగుంటుంది. నేనైతే సో నాకు టైం లేక నేను వెళ్ళలేకపోయాను, నెక్స్ట్ అయితే కంపల్సరీ వెళ్తాను. ఓ ఇదంతా కూడా కోస్టల్ రోడ్స్ అనమాట, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నాకు తెలిసి ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి అది కంప్లీట్ అయిపోయి ఉంటుంది. మనం చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్న వీడియోస్. సో ఇదంతా కూడా వర్లీ అనమాట. ఇప్పుడు మనం వర్లీ నుండి బాంద్రాకి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి బాంద్రా వర్లీ సీలింక్, ముంబైలోని ఐకానిక్ ప్లేసెస్లో ఇది ఒకటి. చాలా బాలీవుడ్ ఫిలిమ్స్లో అయితే మనకి ఇక్కడ షూటింగ్ జరుగుతాయి, మన తెలుగు ఫిలిమ్స్ కూడా జరుగుతాయి. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకి 6 km ఉంటుంది అనమాట, 5.6 km. ఇది వచ్చేసి టోటల్గా 8 లేన్ రోడ్డు. దీని మీద మనం ట్రావెల్ చేయాలి, జర్నీ చేయాలంటే మనకి టోల్ తీసుకుంటారు అనమాట, టోల్ కట్టాల్సి ఉంటుంది. టోల్ వచ్చేసి 80 రూపీస్ నుండి 150 లోపు ఉంటుంది అనమాట వెహికల్ని బట్టి. సో మనకి కార్ అయితే 80 రూపీస్. ముంబై వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఇది ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది, కొత్త ఎక్స్పీరియన్స్.
ఇప్పుడైతే మనం బాంద్రా వచ్చేసినాం. బాంద్రా ఎంట్రీ అయిపోయినా అనమాట. ఇదంతా కూడా బాంద్రా ఏరియా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి లీలావతి హాస్పిటల్. ముంబైలోని చాలా ఫేమస్ హాస్పిటల్ అని మన క్యాబ్ డ్రైవర్ చెప్తున్నాడు. అమితాబ్ బచ్చన్ కూడా ఇక్కడికే వస్తాడని చెప్తున్నాడు మనోడు. నెక్స్ట్ వచ్చేసి బాంద్రా ఫోర్ట్. ముంబైలో చూడవలసిన ప్లేసెస్లో ఇది కూడా చాలా ఫేమస్ ప్లేస్. సో ముంబై వచ్చినప్పుడు ఇక్కడ కూడా మీరు వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ ఫొటోస్ ఇట్లా దిగితే మనకి బ్యాక్ సైడ్లో మన బ్రిడ్జ్ ఉంది కదా, సీలింక్, సో అది అనేది చాలా బాగా వస్తుంది అనమాట బ్యాక్ సైడ్ వ్యూ. సో మీరు వచ్చినప్పుడు ఇక్కడ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. చూసినా నా ఇంటికి ఎట్లా ఊగుతున్నాయో, గాలి మంచిగా వస్తుంది చల్లగా. సో మీరు కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి.
బాంద్రా వర్లీ సీలింక్ ఇది. సో ఇక్కడ నుండి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో.
ముంబైలోని మరో ఫేమస్ ప్లేస్ అయిన జుహూ బీచ్కి వచ్చాము ఇప్పుడు మనము. సో ఇది జుహూ బీచ్ అనమాట. సో ఈ ఏరియాలో అయితే చాలా సెలబ్రిటీ హౌసెస్ అయితే ఉంటాయి. సో మీరు ఒకవేళ సెలబ్రిటీ కనబడినా కూడా మీరు ఆశ్చర్యపోకండి, ఎందుకంటే ఇక్కడనే ఉంటారు. సో ఎలాగ వచ్చినా కదా కాసేపు కూర్చున్నా అనమాట. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. సో మీరు ఎప్పుడైనా లోన్లీ అనిపించినప్పుడు ఇట్లా బీచ్లో పోయి కూర్చోర్రి, ఆ సముద్రాలలో ఇట్లా మీతో మాట్లాడితే అంట, నాతో కూడా మాట్లాడి. సో మీరు కూడా ఇట్లా అనిపించింది అనుకో వెళ్ళిపోర్రి బీచ్కి, కానీ ఆడ దునకకుర్రి బీచ్లో. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ప్రైమ్ బీచ్ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్లోనే మనకి అక్షయ్ కుమార్ ఇంకా హృతిక్ రోషన్ కూడా ఇక్కడే ఉంటారు. సో ఇది వచ్చేసి sea facing apartment, Juhu బీచ్లోనే ఉంది ఇది, జుహూ బీచ్ పక్కన. సో ఈ వీడియో అయితే మనకి జనతా కర్ఫ్యూ కరోనా టైంలోది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి వీడియోలో హృతిక్ రోషన్ లెఫ్ట్లో, రైట్లో మనకి అక్షయ్ కుమార్ ఉన్నారు. సో ఇది వచ్చేసి మనకి సెలబ్రిటీ ఏరియా అని చెప్పిన కదా ముందే. సో ఇక్కడైతే మనకి సెలబ్రిటీ జుహూలో చాలామంది ఉన్నారు. బాంద్రా ఇంకా జుహూలో అయితే మనకి సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు. ఓకే, ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.